హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అఖిలములు గూడి ఓంకారమయ్య పిదప క్రమముతో కుంభ సంభవ అకారమును కారమును మకారమును అగువర్ణములును నాదబిందువులు ధాత అగ్రమున నిలిపే. ధాత అగ్రమునందు నిలిచే. ధాత అంటే బ్రహ్మగారు. బ్రహ్మగారి ముందు నిలబడిందిట. ఏమిటి నిలబడింది? అఖిలములు గూడి ఓంకారమయ్యే అకార ఉకారమును మకారంబునగు వర్ణములు నాదబిందువులై, అవన్నీ కూడా ఒక నాదబిందువుల కింద ఒక ఓంకార రూపం, ఒక ఓంకారం భూమి పగిలిపోయి అందులోంచి ఆవిర్భవించింది ఓంకారం. ఉపాసిస్తున్నటువంటి బ్రహ్మదేవుడు చూస్తున్నాడు, ఆ ఓంకారము భక్తులకి రక్షణ చేస్తుంది, ఉద్ధరిస్తుంది. కాబట్టి దానికి ఆ వచ్చినటువంటి శబ్దానికి ఓం అనేటటువంటి పేరు సార్థకమైంది. ప్రజలను సంసార సాగరం నుంచి తరింపజేస్తుంది కాబట్టి తార అని కూడా ప్రసిద్ధి చెందింది ఆ వచ్చినటువంటి శబ్దం. మోక్షాన్ని కోరుకునేటటువంటి వారు అధికంగా స్తుతిస్తారు కాబట్టి ప్రణవ అని కూడా పేర్కొనబడింది. అసలు ప్రణవము అంటే ఏమిటి అని అడిగారు. అడిగితే తారయేద్యద్భవాంబోధే స్వజపాశక్తమానసం తతః తార ఇతి ఖ్యాతో యస్తం బ్రహ్మాప్యలోకయత్. తనను ఎవరైతే ఆశ్రయించి ఎవరైతే తనను ఉచ్చరిస్తూ ఉంటారో ఉచ్చరించేటటువంటి వాడిని తరింపజేస్తుంది కాబట్టి తారకము అని అన్నారు. మరి ప్రణవము అంటే ప్రణోయతే యతస్వైర్యై పరనిర్వాణ కాముకై సర్వేభ్యోభ్యధిక తస్మాత్ ప్రణవో యత్ ప్రకీర్తితః. అందరి చేత ఉపాసింపబడేదై ఉండి ఎందుకురా మీరు దీనిని ఉపాసిస్తున్నారు అని అడిగితే, నిర్వాణ కాముకులమై ఉపాసిస్తున్నాం, మోక్ష కాముకులమై దీన్ని ఉపాసిస్తున్నాం, ప్రణోయతే, అందుకని దీన్ని ప్రణవము అని అన్నారు. తనను సేవించినటువంటి పురుషుడిని నాయన నువ్వు నన్ను ఆశ్రయించావు కదా, ఇదిగో తీసుకుపోయి నిన్ను ఈ సంసార సాగరం నుంచి పైకి లాగి పరమాత్మను పొందేటటువంటి వేపుకు నిన్ను పడేస్తున్నానురా అంటుంది. పరమాత్మను పొందింపజేసేటటువంటి దాన్ని ప్రణవము అన్నారు. అటువంటి నాదబిందు స్వరూపాన్ని బ్రహ్మదేవుడు దర్శించి రెండు చేతులు జోడించి పరమాద్భుతమైనటువంటి స్తోత్రాన్ని చేశాడు చతుర్ముఖ బ్రహ్మగారు. ఆయన చేసినటువంటి స్తోత్రం నమ ఓంకార స్వరూపాయ నమ సర్వస్వరూపిణే నమో రుద్రాయ నమో భవాయ నమ శర్వాయ నమ ఉగ్రాయ నమ సా నమ సామ్య నమ సామ్యద్యస్వరూపాయ నమో నాదాత్మనే నమో బిందుకళాత్మనే నమో లింగాయ నమో లింగస్వరూపాయ నమో భీమాయ నమః పశుపతయే నమస్తారస్వరూపాయ నమః శివాయ నమః కపర్ధినే నమః శితికంఠాయ నమో మీషుష్టమాయ నమో గరిష్ఠాయ నమః శిపివిష్ఠాయ నమో హ్రస్వాయ నమో బృహతే నమో వృద్ధరూపిణే నమః కుమారగురవే నమః శ్వేతాయ నమః కృష్ణాయ నమః పీతాయ నమో రుణమూర్తయే నమో ధూమ్రపర్ణాయ నమః పింగళాయ నమః కిర్మీరవర్చసే నమః పాటలవర్ణాయ నమో హరితతే నమో హరితతేజసే నమో నానావర్ణస్వరూపాయ నమో వర్ణపతయే నమస్వరస్వరూపాయ నమో వ్యంజనరూపిణే నమో ఉదాత్తానుదాత్తస్వరితరూపాయ నమో హ్రస్వదీర్ఘ ప్లుత విస విసర్గాత్మనే నమో సుస్వార స్వరూపాయ నమః సానునాసికాయ నమో నిరసునాసికాయ నమో దంచాయ నమ తాళవ్యాయ నమో ఓష్ఠాయ నమ పుర పురప్యాయ నమ ఊష్మస్వరూపాయ నమో అంతస్థాయ నమః పినాకినే నమో నిషాదాయ నమో నిషాదపతయే నమస్థారాయ నమో మంద్రాయ నమో మధ్యమాయ నమో ఘోరాయ నమో అఘోరమూర్తయే నమస్థానస్వరూపాయ నమో మూర్ఛనాస్వరూపాయ నమస్థాయి సంచర్య సంచార స్వరూపాయ నమో లాస్యతాండవ జన్మనే నమస్థార్యత్రికస్వరూపాయ నమస్థూలాయ నమః సూక్ష్మాయ నమో అదృశాయ నమో అర్వాచీనాయ నమః పరాచీనాయ నమో వాక్ప్రపంచస్వరూపాయ నమ ఏకాయ నమో అనేకభేదాయ నమః సదసత్ప్రతయే నమః శబ్దబ్రహ్మణే నమః పరబ్రహ్మణే నమో వేదాంతవేద్యాయ నమో వేదపతయే నమః పార్వతీశ్వరాయ నమో జగదీశ్వరాయ నమో దేవదేవాయ నమః శంకరాయ నమస్తుభ్యం మహేశ్వర నమస్తుభ్యం జగదానంద నమస్తుభ్యం చంద్రశేఖర నమస్తుభ్యం మృత్యుంజయ నమస్తుభ్యం త్రయంబక నమస్తే పినాకహస్తాయ నమ నమస్తే త్రిశూలధారణే నమస్తే త్రిపురఘ్నాయ నమస్తే అంధక నిషూదనాయ నమః కందర్పదర్పదళనాయ నమో జాలంధరారయే నమః కాలాయ నమః కాలకూట విషాదినే నమో భక్త విషాదహంత్రే నమో నమః అని బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేశారు బ్రహ్మగారు. ఆ వచ్చినటువంటి ఓంకార శబ్ద రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుని చూసి ఇంత చక్కగా దాదాపుగా మనకి రుద్రాధ్యాయంలో నమకం చమకం నమకం విన్నట్లుగా అనిపించేలాగా బ్రహ్మగారు చేసినటువంటి స్తోత్రాన్ని శ్రీనాథ కవి సార్వభౌముడు అందించాడు. వ్యాస భగవానుడు అంటాడు, ఓంకారేశ్వరుడు గురించి బ్రహ్మ చేసినటువంటి ఆ స్తవాన్ని గురించి చెప్తూ నమ ఓంకార రూపాయ నమోక్షర పవుర్ధ వపుర్ధతే నమో అకారాదివర్ణానాం ప్రభవాయ సదాశివ. ఇద్దరు చేసిన వర్ణన ఒకేలా ఉంటుంది. వ్యాసుడు చేసింది, శ్రీనాథ కవి సార్వభౌముడు చేసిందిని. అక్కడ ప్రాదుర్భవించింది అకార ఉకార మకారములతో కూడుకున్నటువంటి ప్రణవం. ఆ ప్రణవాన్ని చూస్తూ బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తూ అకారస్త్వముకారస్త్వం మకారస్త్వమనాకృతే ఋగ్యజుస్సామరూపాయ రూపాతీతాయ తే నమః. నమో నాదాత్మనే తుభ్యం నమో బిందుకళాత్మనే అలింగలింగరూపాయ సర్వరూపస్వరూపిణే నమస్తే ధామ నిధయే నిధనాధి వివర్జిత నమో భవాయ రుద్రాయ శర్వాయ చ నమోస్తుతే అంటారు. బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం. ఇంకా ఆయన ఏంటంటారు, చతుర్ముఖ బ్రహ్మగారు ఆ ఎదురుగుండా ఆవిర్భవించినటువంటి ఆ ఓంకారం, ఆ ప్రణవాన్ని గురించి చెప్తూ ఆయన అంటారు, నమ ఉగ్రాయ భీమాయ పశూనాం పతయే నమః నమస్తారస్వరూపాయ సంభవాయ నమోస్తుతే అమాయాయ నమస్తుభ్యం నమః శివతరాయ తే కపర్ధినే నమస్తుభ్యం శితికంఠ నమోస్తుతే. మీఢుష్టమాయ గిరిశ శిపివిష్ఠాయ తే నమః. నమో అహ్రస్వాయ ఖర్వాయ బృహతే వృద్ధరూపిణే నమో కుమారగురవే తుభ్యం కుమారవపుషే నమః. నమశ్వేతాయ కృష్ణాయ పీతాయ కరుణమూర్తయే అంటాడు. పీతాయ అరుణమూర్తయే అంటాడు. ఈ అకార ఉకార మకారములను ఉద్దేశించి ఏమంటాడు అంటే చతుర్ముఖ బ్రహ్మగారు, కుమారుడికి తండ్రి వయ్యా నీవు. కుమారంటే ఇక్కడ కుమారస్వామి సాక్షాత్తుగా మనకి కాశీఖండం అగస్త్య మహర్షికి చెప్తున్నటువంటి కుమారస్వామి. ఆయన అంటే కాదు, ఆ కుమారుడికి అనేకమైనటువంటి వర్ణనలు ఉంటాయి. ఇక్కడ మనకి సమయాభావం వల్ల అది మనం చెప్పుకోలేకపోతున్నాం. కానీ కుమారుడికి తండ్రి వయ్యా నీవు, నీ రూపం తెల్లగా ఉంటుంది, నీ రూపం నల్లగా ఉంటుంది, నువ్వు నీకు పీతమైనటువంటి రూపం కూడా ఉన్నది. జగత్తులో ఉన్నటువంటి ఏ వస్తువైనా సరే దాని ఉత్పత్తి ఎలా జరుగుతుంది అనేది మనం ఒక్కసారి ఆలోచించితే, జగత్తులో ఒక వస్తువు ఉత్పత్తి అవుతుంది అంటే ఆ వస్తువు ఎలా ఉత్పత్తి అవుతుంది? ఒకానొక సిద్ధాంతం ప్రకారం శబ్దము అనేటి శబ్దముతోటే ఉత్పత్తి అవుతుంది. అదేమిటండి శబ్దంతో ఎలా ఉత్పత్తి అవుతుంది అంటే దీని గురించి వివరణ మనం రేపటి రోజున శ్రద్ధగా చెప్పుకునే చెప్పుకుని వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. రేపటికి ఈ కార్యక్రమం అంటే ఈ ఈ ఓంకారేశ్వరుడు గురించి బ్రహ్మగారు చేసినటువంటి స్థవం చాలా పెద్ద స్థవం. ఇది ఒక్క రోజులో చెప్పుకునేటటువంటిది కాదు మనకి ఈ తక్కువ వ్యవధిలో. అందువలన రేపటి భాగంలో ఈ ఓంకారేశ్వరుడు గురించి బ్రహ్మగారు చేసినటువంటి మిగతా స్థవం గురించి చెప్పుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.